ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. హనుమాన్ చాలీసా యొక్క మహిమ 8వ భాగం 30వ దోహా పద్యము నుండి లేదా శ్లోకము నుండి లేదా దోహా నుండి 35వ దోహా వరకు, శ్లోకం వరకు. అష్టసిద్ధి నవనిధికే దాతా అసవర దీన్హా జానకీ మాతా రామ రసాయన తుమ్హరే పాసా సదా రహో రఘుపతి కే దాసా తుమ్హరే భజన రామ కో బావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై అంతకాల రఘుపతి పురజాహి జహా జన్మ హరిభక్త కహాయి ఔర దేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖ కరయి. అష్టసిద్ధులు నవనిధులను ప్రసాదించు దాతవుగా ఆ వరాన్ని జానకిదేవి వల్ల నీవు పొందితివి. అష్టసిద్ధులు 8 రకాల సిద్ధులు ఉంటాయి. ఆ 8 రకాల సిద్ధులను, నవనిధులను, 9 రకాల ఐశ్వర్యాలను కూడా ప్రసాదించగల సామర్థ్యాన్ని ఆంజనేయ స్వామి వారికి సీతామాత అనుగ్రహించిందట. బాబావారిని ఆంజనేయ స్వామి వారు అనడానికి మరొక కారణం ఏంటంటే, అష్టసిద్ధులు ఆయన పాదాల్ని ఆశ్రయించి ఎప్పుడూ సేవిస్తూ ఉంటాయట. ఎవరు ఏది కోరితే దాన్ని ఇచ్చే శక్తిని ఆంజనేయ స్వామి వారికి సీతమ్మ తల్లి ప్రసాదించింది. ఇప్పుడు ఎవరు ఏమి కోరితే దాన్ని ఇస్తున్నారు సాయినాథుల వారు. కాబట్టి ఈ కలియుగంలో ఆంజనేయ స్వామి వారు, సాయినాథుల వారు ఎక్కువ మంది భక్తుల చేత ఆదరించబడుతూ పూజింపబడుతూ ఉంటారు. చూడండి, ఆంజనేయ స్వామి వారు లేని మందిరం లేని ఊరు ఉండదు. అంతేకాదు, వారు గ్రామ దేవతగా కూడా, అంటే గ్రామ రక్షకుడిగా కూడా ప్రతి చిన్న గ్రామంలో కూడా ఆంజనేయ స్వామి విగ్రహం అనేది మనకు దర్శనమిస్తుంటుంది. బయటే రోడ్డు పక్కనే పెద్ద పెద్ద విగ్రహాలు. ఇప్పుడు చూడండి, సాయినాథుల వారి విగ్రహాలు కూడా 100, 130, 150 అడుగుల ఎత్తు విగ్రహాలు, స్తూపాలు మనం చూస్తూ ఉంటాం.
అదే స్థాయిలో ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా చాలా భారీ ఎత్తున ఉండటం మనం చూస్తుంటాం. వీరి ఇద్దరి విగ్రహాలే ఈ రోజుల్లో మనకు దేశంలో ఎక్కడికి పోయినా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వారిని ఆంజనేయ స్వామి వారి అవతారం కూడా అంటూ ఉంటారు. రామ అనే రసాయనము నీ వద్ద ఉన్నది. రామ అనే నామం అనేది ఒక రసాయనం, అంటే ఒక ఔషధం లాంటిది. దేన్నైనా బాగు చేయగల భౌతిక రోగాలను, ఆధ్యాత్మికమైనటువంటి సమస్యలను కూడా పరిష్కరించగల శక్తి రామ అనే నామానికి ఉంటుంది. అటువంటి రామ అనే రసాయనం ఎవరి దగ్గర ఉందా అంటే ఆంజనేయ స్వామి వారి దగ్గర ఉంది. మనం ఆంజనేయ స్వామి వారిని ప్రార్థిస్తే ఆ రామ రసాయనం అనేది మనకు లభిస్తుంది. అందుకనే బాబాగారు కూడా ఇక ఏ అవతారానికి ఏ దైవానికి ఇవ్వని ప్రాధాన్యత రామచంద్రమూర్తికి ఇవ్వటం మనకు దర్శనమిస్తూ ఉంటుంది. రామనవమి జరిపించాడు, రామనామం బోధించాడు, రామ విజయం చదివించుకొని విన్నాడు. కాబట్టి రాముడికి ఆంజనేయ స్వామి వారు ఎంతైతే విలువ ఇచ్చారో, గౌరవం ఇచ్చారో, ఆరాధించారో, సాయిబాబా వారు కూడా ఆ ఒక్క రాముడికే ఆ విధంగా మనకు గౌరవం ఇవ్వటం కనిపిస్తుంది. అందుకని ఆంజనేయ స్వామి వారు బాబావారు ఒకటే అని కూడా అనుకుంటూ ఉంటాం. నీవు శ్రీరామచంద్రమూర్తికి నమ్మకమైన దాసుడివి. రాముడికి అత్యంత నమ్మకమైన విశ్వాసపాత్రుడైన బంటు ఎవరైనా ఉన్నారు, సేవకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క సాయినాథుల వారు మాత్రమే, అది ఆంజనేయ స్వామి వారు మాత్రమే. అలాగే సాయిబాబా వారు కూడా సచ్చరిత్ర చదివితే మనకు నేను బంటుని, సేవకుణ్ణి అంటాడు. ఈ బంటు అనే పదం ఒక్క ఆంజనేయ స్వామి వారికి మాత్రమే చెందుద్ది. శ్రీరామ బంటు అంటూ ఉంటారు. కనుక బాబావారు నేను ఆంజనేయ స్వామి అవతారాన్ని అని ఇండైరెక్ట్గా నేను బంటుని, దాసుణ్ణి, సేవకుణ్ణి అని చెప్తూ ఉంటారు. ఎవరికి? రాముడికి. నీ నామస్మరణము శ్రీరామునికి సంతోషం కలిగిస్తూ ఉంటుంది. దానిచే మా యొక్క జన్మజన్మముల దుఃఖములు నశిస్తాయి. ఆంజనేయ స్వామి వారి నామస్మరణ చేస్తే శ్రీరామచంద్రమూర్తి సంతోషించి మనను అనుగ్రహిస్తారు. శ్రీరామచంద్రమూర్తి యొక్క నామస్మరణ చేస్తే ఆంజనేయ స్వామి వారు సంతోషించి మనను అనుగ్రహిస్తారు. వీరిరువురిలో ఎవరి నామస్మరణ చేసినా మరొకరు ఆనందించి మనల్ని త్వరగా అనుగ్రహిస్తారు. కాబట్టి ఒక మంచి ఒకటి కొంటే మరొకటి ఉచితం అంటారు కదా, అలాగా ఆంజనేయ స్వామి వారి నామస్మరణ చేస్తే రామానుగ్రహం కూడా లభిస్తుంది. రామనామస్మరణ చేస్తే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది.
ఎవరి జన్మం ఎలాంటిదైనా హరిభక్తులని ప్రశంసించబడతారు. ఎవరి జన్మము ఎలాంటిదైనా హరిభక్తులని ప్రశంసించబడతారు. అంత్యకాలమున శ్రీరాముని పురానికి పోతారు. ఎవరైతే ఆంజనేయ స్వామి వారి భక్తులుగా జీవిస్తారో, ఆంజనేయ స్వామి వారిని నామస్మరణ చేస్తారో, ఆంజనేయ స్వామి వారిని శరణు వేడుతారో అటువంటి వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయంటే, వారు ఎటువంటి జన్మైనా, ఏ కులంలో పుట్టని, ఏ మతంలో పుట్టని ఆంజనేయ స్వామి వారిని ఆశ్రయిస్తే వారు హరిభక్తులు అని ప్రశంసించబడతారు, శ్రీరామ భక్తులని ప్రశంసించబడతారు. చివరి కాలంలో వారు ఎక్కడికి వెళ్తారంట? రామరాజ్యానికి చేరుకుంటారు, వైకుంఠానికి చేరుకుంటారు. ఇతర దేవతలను మనస్సునందు తలంచక హనుమంతుని సేవించిన అతడు సర్వసుఖములు వనగూర్చును. ఇది ఎందుకు చెప్తారంటే, ఇతర దేవతల్ని తలచొద్దంటే ఇతర దేవతల కంటే ఆయన మాత్రమే ఎక్కువని కాదు. ఎవరి మీదో ఒకరి మీద గురి ఏర్పాటు చేసుకుంటే ఏకాగ్రమైనటువంటి భక్తి కుదురుతుంది. ఆ ఏకాగ్రమైన భక్తిలో నుంచే ఫలితం త్వరగా వస్తుంది. కాబట్టి ఏకాగ్రత కుదరడానికి ఇతర దేవతలను ఎవరిని పూజించకుండా వీరిని మాత్రమే పూజిస్తే అనే పదం వాడతారు. దాన్ని పట్టుకొని మళ్ళీ మనం ఇతర దేవతలను తక్కువగా భావన చేస్తే అది అజ్ఞానం అవుతుంది. అలాగే ఎవరైనా ఇతర దేవతల్ని ఆరాధిస్తూ ఉన్నా అది తప్పు అనడం కూడా అజ్ఞానమే అవుతుంది. వారికి ఏకోపాసన కుదిరే వరకు, ఒకే దైవం మీద ప్రేమ, గురి, విశ్వాసం కుదిరే వరకు అవి జరుగుతుంటాయి. కులం నుంచి, మతం నుంచి, తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చినటువంటి సంస్కారాలు కొన్ని ఉంటాయి. ఆ సంస్కారాలు అంత తొందరగా వెళ్ళవు. కాబట్టి కొంతమంది ఇష్టదేవతారాధన చేస్తూనే ఇతర దేవతలను కూడా ఆరాధిస్తూ ఉంటారు. వారు గతంలో అలా చేశారు కాబట్టి, వారిని ఆరాధించారు కాబట్టి అంత త్వరగా వాటిని విడిచిపెట్టడానికి మనసు ఒప్పుకోదు కాబట్టి రెండు చేస్తుంటారు. అది నెమ్మది నెమ్మదిగా తొలగిపోతుంది. అంతవరకు మనం ఓపిక పట్టాలి తప్ప ఇతర దేవతలను తీసేయండి, అలా పూజిస్తే తప్పు అని బలవంతంగా వారి చేత ఆ పని చేయిస్తే వారు మానసికంగా చాలా బలహీనపడతారు. చాలా సంశయాత్మకంగా జీవిస్తూ, భయపడుతూ జీవిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేస్తుంటారు. అటువంటి పని ఎప్పుడు చేయకూడదు. వారికి ఒకే దేవత మీద ఆరాధన కుదిరేలాగా బోధించుకుంటూ వెళ్ళాలి. దాని యొక్క గొప్పతనం తెలియజెప్తూ వెళ్ళాలి. నెమ్మదిగా వారికి అవగాహన కుదిరినప్పుడు, ఒకే దేవతను ఆరాధించడం పెంచుకుంటూ పోయినప్పుడు, సమయం ఎక్కువగా ఒకే దేవత మీద ఇవ్వగలిగినప్పుడు మిగతావన్నీ నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి. కాబట్టి ఇతర దేవతలను మనస్సునందు తలంచక హనుమంతుని సేవించిన అతడు సర్వసుఖములు అనగూర్చును. మీకేం కావాలంటే అన్నీ ఇస్తాడు ఆయన.
చివరికి మోక్షం కూడా ఇస్తాడు. మోక్షం పోయి చేరుకునే మార్గం, మోక్షం లభించే మార్గం కూడా ఆయనే చూపిస్తాడు. ఆయన గురువు. కాబట్టి భగవంతుడికి మనకు మధ్యలో ఆంజనేయ స్వామి వారు ఉన్నారంటే ఆయన గురువు పాత్ర పోషిస్తాడు. నీకు అర్హత కలిగినప్పుడు రామమంత్రాన్ని బోధిస్తాడు, రామభక్తిని నేర్పిస్తాడు. ఆయన నేర్పిస్తే రామభక్తి నీకు సరిగ్గా వస్తుంది. నీకై నువ్వు నేర్చుకుంటూ వచ్చేది కాదు. రాముడు ఎవరికి పడితే వాళ్ళకి అర్థమయ్యేవాడు కాదు. ఓం శ్రీ సాయిరామ్.